ఇప్పుడు ర్యాపిడ్ న్యూస్ చూద్దాం. దక్షిణ చైనా సముద్రంలో ఫిలిప్పీన్స్ కి చెందిన నౌకలు చైనా హద్దును ఉల్లంఘించి చైనా నౌక వైపునకు ఉద్దేశపూర్వకంగా దూసుకురావడంతో చైనా తీర ప్రాంత రక్షక దళాలు ఆదివారం వాటిని నియంత్రించే చర్యలు తీసుకున్నాయి. చైనాతో కుదిరిన అవగాహనను ఫిలిప్పీన్స్ విచ్ఛిన్నం చేస్తుందని, చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడుతుందని పరిశీలకులు విమర్శిస్తున్నారు. ఇక ఫిలిప్పీన్స్ కవ్వింపు చర్యలకు అమెరికా ఆజ్యం పోస్తుందని విమర్శించారు. ఫిలిప్పీన్స్ కు చెందిన రెండు తీర ప్రాంత రక్షణ దళ నౌకలు చైనాకు చెందిన రినారు రీఫ్ వద్ద అక్రమంగా మోహరించిన యుద్ధ నౌకలోని బిల్డింగ్ సామాగ్రిని డంప్ చేయడానికి ప్రయత్నించాయి. ఇక వెంటనే చైనా చట్టాలు నిబంధనలకు అనుగుణంగా కఠినమైన ఆంక్షలను అమలు చేసే చర్యలను తీసుకున్నట్లు చైనా తీర ప్రాంత రక్షక దళం ఒక ప్రకటనలో తెలిపింది. చైనా నుండి తీవ్ర హెచ్చరికలు వెలువడినప్పటికీ ఫిలిప్పీన్స్ నౌక అంతర్జాతీయ నిబంధనలను ఉల్లంఘించి ఉదయం ఆరు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల సమయంలో ప్రమాదకరమైన రీతిలో చైనా నౌక వైపు దూసుకురావడానికి ప్రయత్నించింది. దీంతో స్వల్పంగా రెండు నౌకలు ఢీకొన్నాయని తెలిపింది. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రత్యర్థి అలెక్సీ నావల్నీ జైలు నుంచి మిస్ అయ్యారు. ఇప్పుడు ఈ విషయం పెను సంచలనంగా మారింది. అధ్యక్ష ఎన్నికల ముందు ఇలాంటి పరిణామం ఎదురు కావడం తీవ్ర కలకలం రేపుతుంది. పుతిన్ విధానాలని ఎప్పటికప్పుడు విమర్శిస్తూ ఆయనకు వ్యతిరేకంగా గళమెత్తిన అలెక్సీ నావల్నీ కనిపించకుండా పోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. ఈ వ్యవహారంపై అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. వచ్చే ఏడాది రష్యా అధ్యక్ష ఎన్నికలు జరగనున్న వేళ ప్రస్తుత అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కు ప్రత్యర్థి ఉన్న అలెక్సీ నావల్నీ కనిపించకుండా పోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే జైలు శిక్ష అనుభవిస్తున్న అలెక్సీ నావల్నీ జైల్లోనే అదృశ్యం కావడం సంచలనంగా మారింది. జైల్లో ఉన్న అలెక్సీ నావల్నీ సంప్రదించేందుకు తాము ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎలాంటి పురోగతి కనిపించడం లేదని ఆయన తరఫు న్యాయవాదులు పేర్కొన్నారు. ఇక అలెక్సీ నావల్నీ జైలు నుంచి అదృశ్యం అయ్యారు అన్న ఘటనకు సంబంధించిన విషయం తెలిసి అమెరికా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ మిస్సింగ్ కథనాలపై అమెరికా ఆందోళన వ్యక్తం చేసింది. ఆఫ్రికాలోని కాంగోలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో వరదలు విధ్వంసం సృష్టిస్తున్నాయి. కొండ చర్యలు విరిగిపడి ఇళ్లపై పడడంతో ప్రాణ నష్టం జరుగుతుంది. తూర్పు కాంగోలోని బుకావు నగరంలో కుండపోత వానల కారణంగా ఇళ్లు, ఆసుపత్రులు, పాఠశాలలను వరదలు ముంచెత్తాయి. పెద్ద ఎత్తున కొండ చర్యలు విరిగిపడుతూ ఉండడంతో ఇళ్లు ధ్వంసమవుతున్నాయి. ఇక కొండ చర్యలు విరిగిపడి దాదాపు పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయినట్లుగా స్థానిక అధికారులు వెల్లడించారు. మరి కొంతమంది శిథిలాల కింద చిక్కుకున్నట్లు తెలిపారు. రెస్క్యూ సిబ్బంది సంఘటనా స్థలాలకు చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. శిథిలాల కింద నుంచి బయటకు తీసుకొస్తున్నారు. ఇక ఈ ఘటనలో గాయపడిన వారిని వెంటనే చికిత్స కోసం ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఇక మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. కుంభవృష్టి కురవడంతో భారీగా నష్టం వాటిల్లిందని మంగళ గవర్నర్ సీజర్ లింబియా మాంగిసా తెలిపారు. ఇక ఘటనా స్థలంలో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. శిథిలాల్లో చిక్కుకున్న వారిని కాపాడే ప్రయత్నం చేస్తున్నట్లు వెల్లడించారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ప్రావిన్స్ అంతటా మూడు రోజుల పాటు సంతాప దినాలు ప్రకటించారు.
Pakistan ఉగ్రవాదులు భారీ దాడులకు పాల్పడ్డారు. Pakistan లోని ఖైబర్ పఖ్తూన్ఖ్వాలో మంగళవారం ఉగ్రవాదులు పోలీసులను టార్గెట్ చేశారు. పోలీస్ స్టేషన్ పై ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఇరవై మూడు మంది పోలీసులు మరణించారు. ఈ ఉగ్రదాడిలో పదహారు మంది గాయపడినట్లుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక క్షతగాత్రులందరినీ సమీపంలోని ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. ఇక సమాచారం ప్రకారం దక్షిణ వజిరిస్తాన్ గిరిజన జిల్లా సరిహద్దులోని డేరా ఇస్మాయిల్ ఖాన్ జిల్లాలో మారుమూల ప్రాంతంలో ఉన్న దర్పణ్ పోలీస్ స్టేషన్ పై ఉగ్రవాదులు దాడి చేశారు. ఉగ్రవాదులు మొదట పేలుడు పదార్థాలున్న వాహనంతో పోలీస్ స్టేషన్ భవనంలోకి వచ్చి ఢీకొట్టారు. అనంతరం మోటార్ బాంబులతో దాడి చేశారు. ఇక స్థానిక పోలీస్ స్టేషన్ పై ఉగ్రవాదులు దాడి చేసిన తరువాత భద్రతా దళాలు దాడికి మధ్య జరిగిన కాల్పులో కనీసం ఆరుగురు భద్రతా సిబ్బంది సహా ఇరవై మూడు మంది మరణించారు, పదహారు మంది గాయపడ్డారు. అయితే ఈ ఎన్కౌంటర్లో ఇద్దరు ఉగ్రవాదులను కూడా పోలీసులు హతమార్చినట్లుగా ఖైబర్ పఖ్తూన్ఖ్వా పోలీసులు తెలిపారు. ఇక మిగిలిన ఉగ్రవాదుల కోసం గాలిస్తున్నారు. మొత్తం ఎంతమంది ఉగ్రవాదులు ఈ దాడికి పాల్పడ్డారు అనే విషయం ఇంకా తెలియాల్సి ఉంది. రోదసీలో అధునాతన గ్యాస్ స్టేషన్లు, ఇంధన స్టేషన్ల నిర్మాణానికి ఓ అమెరికా స్టార్టప్ కంపెనీ ముందుకు వచ్చింది. ఆ కంపెనీ నిర్ణయంపై అంతరిక్ష పరిశోధకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక భూమి నిర్ణీత కక్షలో ఇంధన డిపో, గ్యాస్ స్టేషన్ల ఏర్పాటు కోసం అమెరికాకు చెందిన స్టార్టప్ సంస్థ ఆర్బిట్ ఫ్యాబ్ ప్రణాళికను సిద్ధం చేస్తుంది. అమెరికాకు చెందిన ఎయిర్ ఫోర్స్ రీసెర్చ్ లాబొరేటరీస్ లో కలిసి ఈ ప్రయోగాన్ని చేపట్టనుంది. ఇక ఇంధనం అయిపోయిన ఉపగ్రహాలు, వాహన నౌకలు రోదసీలో అదే పనిగా తిరుగుతున్నాయి. శిథిలాలుగా మారిన వాటితో అంతరిక్ష కాలుష్యం మినహా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతుంది. ఒకవేళ వాటిని గ్యాస్ లేదా ఇంధనంతో తిరిగి నింపితే సేవలను కొనసాగించవచ్చు అన్న అభిప్రాయం ఇప్పటికే చాలా మంది అంతరిక్ష నిపుణుల్లో ఉంది. అయితే భూమి మీద పెట్రోల్ పంపులు ఉన్నట్టు రోదసిలో ప్రత్యేక ఫ్యూయల్ పోర్టులు లేకపోవడంతో ఆ ఆలోచనను విరమించుకున్నారు. ఇక దీంతో భూకక్షలో వేలాది ఉపగ్రహాలు, వాహన నౌకలు నిరుపయోగంగా తిరుగుతూ వాడుకలో ఉన్న శాటిలైట్ల సేవలకు ప్రమాదకరంగా మారుతున్నాయి. దీనికి పరిష్కారాన్ని చూపించడంలో భాగంగానే ఆర్బిట్ ఫ్యాబ్ కంపెనీ ఈ రోదసి గ్యాస్ స్టేషన్లను తీసుకురాబోతుంది. భూగోళంపై వాతావరణ మార్పుల ప్రభావాన్ని నియంత్రించడమే లక్ష్యంగా దుబాయ్లో జరుగుతున్న కాప్ ట్వంటీ ఎయిట్ సమావేశాల్లో కలకలం చెలరేగింది. మణిపూర్కు చెందిన లిసిప్రియా కాంగుజుమ్ అనే పన్నెండేళ్ల బాలిక అకస్మాత్తుగా చర్చా వేదికపైకి వచ్చి పెట్రోల్, డీజిల్ వంటి శిలాజ ఇంధనాల వాడకానికి వ్యతిరేకంగా నినాదాలు చేసింది. అంతేకాక శిలాజ ఇంధనాలకు వ్యతిరేకంగా వేదికపై ప్లకార్డును ప్రదర్శించింది. లిసిప్రియ శిలాజ ఇంధనాలపై తన వ్యతిరేకతను స్పష్టం చేస్తూ నినాదాలు చేయడంతో కొంత సమయం అక్కడ గందరగోళం నెలకొంది. ఇంతలో ఇద్దరు భద్రతా సిబ్బంది లిసిప్రియను వేదికపై నుంచి పక్కకు తీసుకువెళ్లారు. అయితే సమావేశంలో ఉన్న వివిధ దేశాల సభ్యులు మాత్రం లిసిప్రియ చర్యను సమర్థిస్తూ చప్పట్లతో అభినందించారు. ఈ కాలపు యువత ఆశయాలకు లిసిప్రియ నిదర్శనమంటూ కొనియాడారు. నిరసన అనంతరం లిసిప్రియ ట్విట్టర్ వేదికగా కీలక వ్యాఖ్యలు చేసింది. నేను నిరసన తెలియజేసినందుకు వారు నన్ను ముప్పై నిమిషాల పాటు అదుపులోకి తీసుకున్నారు. మీరు నిజంగా శిలాజ ఇంధనాలను వ్యతిరేకిస్తే నాకు మద్దతు ఇవ్వండి. నిబంధనలకు విరుద్ధంగా ఐక్యరాజ్య సమితి ప్రాంగణంలోనే బాలల హక్కుల ఉల్లంఘన జరిగింది అంటూ ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరెస్ ను ట్విట్టర్లో ట్యాగ్ చేసింది.